స్వామి, తమరు
కేదారానికి వెళుతున్నాం మహర్షి.
తమ దర్శన భాగ్యంతో మా జన్మ తరించింది. ఈ పూట మా ఆతిథ్యం స్వీకరించి మమ్మల్ని ధన్యుల్ని చేయండి. దయచేయండి స్వామి.
ఇంటి యజమాని కూడా వడ్డన చేతండి.
అతిథులు ఆరగించిన తర్వాత ఆ ప్రసాదం నేను భోంచేస్తాను. తమరు పరిశేచనం చేయండి.
అయితే మీ పిల్లలైనా బంతిలో కూర్చోబెట్టండి. పసివాళ్ల పంక్తి భోజనం మాకు అభ్యంతరం లేదు. పిలవండి.
మన్నించండి మహానుభావ, తమరు జ్ఞానమూర్తులు, త్రికాల వేదులు. పూర్వజన్మలో ఏ కొరనోములు నోచాము.
ఈ జన్మలో మాకు సంతాన భాగ్యం కరువైంది స్వామి. స్వామి,
పరమేశ్వరుని దయ వల్ల మా వ్రతభంగం మాత్రం కలగలేదు.
వ్రతభంగమా? మేమేం చేశాం స్వామి?
మీరు కాకపోతే మీ పూర్వకర్మ చేసింది. ధర్మజ్ఞుడు అని సమ్మతించినందుకు ఇదాని సత్కారం. అపుత్రకుడైన వాని ఆతిథ్యం స్వీకరిస్తే అతని పాపం అతిథులకు సంక్రమిస్తుంది. మీ పాపాలకు మా తపస్సు బలి చేయదలుచుకున్నారా?
ఆగ్రహించకండి స్వామి. తమ దయతో మా పాపాలని మట్టిపాలు చేసుకుందామని అర్థించాము. మీ దీవెనలతో మా వంశాన్ని ఉద్ధరిస్తారని ఆశపడ్డాం. అనుగ్రహించండి.
అనుగ్రహించండి స్వామి. శోకభారంతో కృంగిపోతున్న మా హృదయాలను మరీ కుమిలించకండి. సిద్ధాన్నం విడిచిపెట్టి మాకు మరో పాపం తలకెత్తకండి. మా మొర ఆలకించండి స్వామి.
అసంభవం. అపుత్రకుల ఆతిథ్యం అంగీకరించరాదని మా నియమం. అది ఉల్లంఘించాం.
స్వామి, రక్షించండి స్వామి.
ఆ ఈశ్వరుడి మిమ్మల్ని రక్షించాలి.
నీ నిర్ణయం తప్పు దేవి.
ఎందువల్ల?
నువ్వు చెప్పు నారదా.
శివ శివ, ఎప్పుడు ఆలుమగల మధ్య కలహాలు పెట్టడమే నా పనిగా కనిపిస్తుంది. నాకు ఈ బెడద పెట్టకండి స్వామి.
చెప్పు నారదా, సందేహించకు. కళ్ళారా చూసిన సత్యం చెప్పడానికే.
అదేనమ్మా అదే, కన్నది విన్నది ఉన్నదున్నట్టు చెబితేనే కలహప్రియుడు అంటున్నారు. నేను రెండూ చూశాను. వినాయకుడు ఇక్కడే ప్రదక్షిణ చేయటం, కుమారస్వామి విశ్వాన్ని చుట్టూ తిరిగి రావడం.
అయితే గెలుపు ఎవరిదంటావు?
ఇంకెవరిది? వినాయకుడిదే.
నాది కాదా?
నారదుడు నవ్వులాట కంటున్నాళ్లే నాయనా. మీరు సెలవు ఏంటి స్వామి?
నారదుడు చెప్పింది సత్యం దేవి.
మీరిద్దరూ కలిసి మమ్మల్ని పరిహాసం చేస్తున్నారా?
జగన్మాత, మీరు ఇంకా అర్థం చేసుకోలేదా? కాసేపు మమకారం మర్చిపోయి ఆలోచించండి. జగత్తంటే ఈ స్వామి మీరేకా? వినాయకుడు ఈ పరమసత్యం తెలిసి మీ చుట్టూ ప్రదక్షిణ చేశాడు. తెలియక కుమారుడు శ్రమపడ్డాడు. ఎవరిది గెలుపో ఇప్పుడు మీరే చెప్పండి అమ్మా.
అమ్మా.